చాలామంది రైతులు ఉడుస్తున్నారండి. మేము కూడా ఈరోజు ఉడుస్తున్నాము. నిన్న ఉడవాల్సింది, నిన్న ఉదయం చాలా వర్షం పడడం వలన గడ్డ పెద్దదైపోయి దున్నడానికి అవ్వలేదు. అందుకే ఈరోజు మేము ఉడుస్తున్నాము. చూడండి, మా పొలం కింద దున్నుతున్నారు, అదే మా పొలము.
ఇక్కడ మా అన్నయ్య వాళ్ళు, నాన్న వాళ్ళు కలిసి దున్నుతున్నారు. గేదెలతో దున్నుతున్నవాడు మా నాన్నగారు, చివరన దున్నుతున్నవాడు మా పెద్దనాన్న అవుతారండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ పొలము. వాళ్ళు టిల్లర్తో దున్నిస్తున్నారు. వాళ్ళు కూడా పశువులు ఉన్నాయి, కానీ వాళ్ళకి ఎక్కువ పొలాలు ఉండడం వలన వీళ్ళు టిల్లర్తో దున్నిస్తున్నారు, తొందరగా పనులు అయిపోతాయని.
ఈ టిల్లర్తో దున్నుతున్న పొలాలు అయితే ఈ మా తాతగారు వాళ్ళది. ఇదిగో వాళ్ళ కొడుకు, వీళ్ళది ఇది ఇప్పుడు ఉడుస్తున్నారు ఈరోజు. పొలాలు దున్నేసాము. మా పొలానికి ఈ చెక్క తీసుకెళ్తున్నారు. దీన్ని మేము కట్ట అంటాము. ఇది చూడండి,
మా నాన్నగారు అండి. ఈ పొలము లెవెల్ చేయడానికి ఈ పరికరం మేము వాడతాము. ప్రతి సంవత్సరం ఇలాగనే వాడతాము మేము. మేమనేసి కాదు, అందరు రైతులు ఇలాంటిదే వాడతారు ప్రస్తుతానికైతే. మా పల్లెటూరులో ఇలాంటి పరికరాన్ని వాడుతున్నారు. ఇతను మా బాబాయ్ అవుతాడు. ఇది వాళ్ళ పొలము. ఇంకా
ఈ పొలం లెవెల్ చేస్తారు. ఇంకా ఇది ఇంకా ఉడవడం ఉంది.
పశువులతో లెవెల్ చేసినప్పుడు కొన్ని కొన్ని చోట్ల లెవెల్ ఉండదు. దాంట్లోనే చిన్న చెక్కతోని మేము లెవెల్ చేస్తుంటాము. ఎందుకు ఇలా కడుతున్నామంటే కట్టలాగా గాలి వస్తుంది, దాని నుంచి పడిపోకుండా మేము గట్టిగా కట్టి ఇలా తీసుకెళ్తున్నాము. ఈ కర్రతో మేము కావుడు చేసి మోసుకెళ్తామండి. మేము ఎందుకు ఇలా కట్టి తీసుకెళ్తామంటే మా పొలం దగ్గర వెళ్ళాక గాలి, అలాగే అప్పుడప్పుడు వాన కూడా వస్తుంటుంది. దానిలోని ఆ గట్టులో నడవడం కొంచెం ఇబ్బందికరంగా మారుతుంటుంది. అందుకే ఇలా కట్టి తీసుకెళ్తే కొంచెం సపోర్ట్ ఇవ్వడానికి బాగుంటుంది అనేసి మేము ఇలా కట్టి తీసుకెళ్తాం ఫ్రెండ్స్. కట్టలాగా కట్టి తీసుకెళ్తున్నాము పొలంకి. వర్షం వస్తుంది, అలాగే చినుకులు కూడా వస్తుంది. గాలి చాలా వీస్తుంది గట్టిగానే, ఏకంగా నడవలేకపోతున్నాము. అబ్బా, గట్టు ఎక్కాలి. మా వరి నార్లు పంచుతున్నాను అన్ని పొలాలకి. నేనే ఫస్ట్ పొలంలో పంచుతున్నాను ఇప్పుడు. దీని తర్వాత ఇంకొక పొలం, మొత్తం 4 పొలాలు ఉన్నాయి ఇక్కడ మాకు. గాలి చాలా వీస్తుంది ఇక్కడ. ఎప్పుడైనా ఇంతే, వర్షకాలం వచ్చిందంటే చాలు గాలి వాన చాలా ఎక్కువ ఉంటుంది ఈ ప్రదేశంలో.
ఒక పొలం ఉడుస్తున్నారు మా వాళ్ళు, మా ఫ్యామిలీ వాళ్ళందరూ కలిసి పొలం ఉడుస్తున్నాము. ఇంకా కొన్ని వరి నార్లు సర్దడం ఉంది కొన్ని, ఇంకా కొన్ని ఉడిచేసాము.
ఈ చిన్న పాప ఉంది కదా, 6 ఏళ్ళ పాప, ఈరోజు ఆదివారం కదా, ఖాళీగా ఎందుకు ఉంటావు అనేసి ఉడవడానికి తీసుకొచ్చున్నాము.
ఈ విధంగానే మా ఆడవాళ్ళు ఉడుస్తారు. నేను కూడా ఉడుస్తుండేను. ఆడవాళ్ళు అలవాటు అయిపోయారు కదా, వాళ్ళకి నడుము నొప్పి పెట్టదు. నాకు నడుము నొప్పి పెడితే కాసేపు రెస్ట్ తీసుకుందామని వచ్చాను. ఈ పాప మా అన్నయ్య వాళ్ళ పాప పొలం ఉడుస్తుండింది. ఆకలేసిందని తినడానికి వచ్చింది. అన్నం తినిన తర్వాత కేరస్ కడుగుతుంది. కేరస్ కడిగేసి తర్వాత బకెట్లోని కేరస్ పెట్టేసి మళ్ళీ ఉడవడానికి వెళ్తుంది. ఇంకా ఇది ఉడవడానికి వెళ్తుంది.
మా అన్నయ్య వాళ్ళ పొలం అయిపోయింది, వీళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా మిగిలిన వరి నారు తీసుకెళ్తున్నారు.